నేను ఎవరిని మోసం చేశాను? నీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయి నేను ఎవరినైనా మోసం చేశానని? కొజ్జ నా కొడక, ఎరుపుకు లంజొడక, ఎలా సత్తారా మీరంటారు? ఎప్పుడు చూడు ఆడవాళ్ళని పడి ఏడవడమే. పనులు చేసుకోవడానికి వచ్చారా లేదా ఆడవాళ్ళని పడి ఏడవడానికి వచ్చారా? చచ్చిన కోళ్ళు తిని బాగా గుద్దలు బలిసిపోయినారా మీకు? ఫేక్ ఐడియాలు నడుపుతున్న కొంతమంది లంజ కొడకలకి చచ్చిన కోళ్ళు తినేసరికి మీకు మడ్డ బాగా లెగిసిపోతున్నట్టుంది. ఆడవాళ్ళు పడి ఏడు చస్తున్నారు అంతే. ఎప్పుడు చూడు నా లైఫ్లో ఏదైనా జరిగిందనుకో దాన్ని నేను చూసుకుంటాను రా, నువ్వంత వరి అవ్వకు, ఓకేనా? అస్సలు వరి అవ్వకు, అర్థమైందా? నేను ఎలా అయినా హ్యాండిల్ చేసుకోగలుగుతాను. నేను తక్కువలో నీ సలహా నాకేమైనా అవసరమా? ఎర్రుపుకు లంజ కొడక. లేదా నీ దగ్గరకు వచ్చి నేనేమన్నా ఒక నన్ను మోసం చేయండి నాకు న్యాయం చేయమని నన్ను అడిగాను నేను? ఎగేసుకుంటూ వచ్చేసి కామెంట్లు పెట్టేస్తున్నావు. నీకు అంత నచ్చకపోతే ఒకవేళ కళ్ళుకు దురదగా ఉంటే నా వీడియోలు చూస్తుంటే దెంగే పక్కకి, అర్థమైందా? గుద్ద నోరు మూసుకుని దెంగే. నాకైతే అక్కడ కామెంట్లు పెట్టి నాకు ఇంకా ఈ నోటికి ఏమొస్తాయో కూడా తెలియదు. నన్ను తిట్టి నువ్వు నీ అమ్మని నీ ఇంట్లో వాళ్ళని తిట్టించుకోకు, ఓకేనా? నేను అంత సైకోదాన్ని నేను.